హలో అండి, ఈరోజు వీడియోలో ఎలాంటి సైజ్ అయినా ఏ సైజ్ blouse అయినా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఎలా మనం మెజర్ చేసుకోవాలి, ఏమేం మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఈజీగా ఎలా తీసుకోవాలి అనేది క్లియర్గా వివరంగా వీడియోలో చూపిస్తున్నాను. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మంచి విషయం అనమాట, మంచి టిప్స్ ఉంటాయి వీడియోలో. ఇక్కడ మనం ఫస్ట్ మనం ఏ సైజ్ తీసుకోండి, ఏ సైజ్ అయినా సరే పర్లేదు. మనం మంచి ఫిట్టింగ్ రావాలంటే ఫస్ట్ ఇలా నడుము మనం మొత్తం స్టిచ్చింగ్ అయిపోయాక జాయింట్స్ చేస్తాం కదా, అప్పుడు అనమాట ఈ ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వడం. ఫస్ట్ నడుము ఉంటుంది కదా, నడుముని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేయండి. మన ఆది blouse యొక్క నడుము ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకుని మనం కుట్టిన blouse ఉంటుంది కదండి, ఆ కుట్టిన blouse యొక్క నడుముకి ఎంత ఉందో చూసుకుని మనం టక్స్ పెట్టుకోవాలి, మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనము మొత్తం ఫినిషింగ్ అయిపోయింది అనమాట. జస్ట్ సైడ్ కుట్లు కోసం ఈ మెజర్మెంట్స్. మనకి డాట్స్ అన్నీ కూడా వేసేసుకున్న నడుము ఉంటుంది కదండి, అక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మనం కుట్టుకునే బ్లౌజ్లో ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టాను కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఫోల్డింగ్ మీద మనం ఆది blouse తీసుకుని పెట్టుకోవాలండి. చాలా క్లియర్గా ఉంటుంది వీడియో, కొంచెం ఎయిట్ మినిట్స్ వీడియో క్లియర్గా చూడండి. ఫస్ట్ ఇక్కడ నడుము దగ్గర నుంచి అనమాట, ఇక్కడ చేతి కుట్లు హెమ్మింగ్ పైన అవ్వకముందు మనం వేసుకుంటాం కదా అదనమాట. ఇక్కడ నుంచి పట్టుకోవాలి, మరి ఎక్కువ సాగదీసేయకుండా కొంచెం ఇలా పెట్టుకోవాలి. ఈక్వల్గా పెట్టండి, ఎక్కడ ఉగ్గులు ముడతలు లేకుండా పెట్టుకోవాలన్నమాట. మనం కరెక్ట్గా మనకి మనం కుట్టిన blouse యొక్క బ్యాక్ నడుము సెంటర్, అలాగే ఆది blouse యొక్క నడుము యొక్క సెంటర్ రెండు ఒక చోట వచ్చేలా చూసుకుని ఇక్కడ ఫస్ట్ కుట్టుకి మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఫస్ట్ కుట్టు అన్నది కరెక్ట్ కాబట్టి ఫస్ట్ కుట్టు దగ్గరికి మార్కింగ్ పెట్టాం. ఇలా ఒకవైపు పెట్టాం కదా, మరి బ్యాక్ వేరే ఒక సైడ్కి కూడా మనకి మార్కింగ్ పడాలి కాబట్టి సేమ్ అదే కొంచెం ఇలా పైకి పెట్టుకుని మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది, టూ సైడ్స్కి వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి అవి ఉంటాయి కదండి, దేనికది మనం మెజర్ చేసుకుని తీసుకుందాం. ఇక్కడ మనకి ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్క బ్లౌజ్కి ఏంటి అంటే ఉక్సులు పట్టి లూజు ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది, అలా ఉంటాయి కదా, అందుకనమాట. ఇక్కడ నేను ఫస్ట్ తా తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఆ వైపు మెజర్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా మనం తాళ్ళు కోసం ఎక్కడైతే కుట్టుకుంటామో అక్కడ నుంచి పెట్టుకుని ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో చూసుకోండి. ఇక్కడికి ఉంది ఫస్ట్ కుట్టు, అక్కడికి పెట్టేసుకోవాలి. blouse వైపున ఫస్ట్ కుట్టు అనమాట. నెక్స్ట్ ఇటు ఇంకొకటి blouse ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి కూడా చూసుకుందాము. అంటే దేనికి అది సెపరేట్గా చూసుకుంటున్నాము, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మొత్తం కుట్టాక చూడండి, మనకి నడుము లూజ్ మొత్తం సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టి దగ్గర నుంచి కొలుచుకోండి. కొలుచుకుంటే మనకి చూసారా దానికి తాళ్ళు పట్టి కన్నా ఉక్సులు పట్టి ఖర్చు అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. అంటే ఫ్యాబ్రిక్ తక్కువ ఉంది కాబట్టి మనం రెండు ఈక్వల్గా పెట్టేసుకున్నప్పుడు తేడా రావచ్చు. కాబట్టి దేనికదే మనం మెజర్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుందండి. ఈ విధంగా మనము నడుముకి పెట్టుకున్నాము, అలాగే ఉక్సులు పట్టి కాజా పట్టికి కూడా విడివిడిగా పెట్టుకున్నాం. ఇక్కడ ఈ త్రీ మెజర్మెంట్స్ అయిపోయాక నెక్స్ట్ మన హ్యాండ్స్ బ్లౌజ్తో తీసేసుకోవచ్చు. ఇక్కడ మనం రెడీ టు స్టిచ్ అన్నమాట. ఇక్కడ డైరెక్ట్గా మనం కుట్టేటప్పుడు చూసేసుకోవచ్చు. ఇలా మనం హ్యాండ్ సగానికి ఫోల్డింగ్ చేసుకుని మిషన్ మీద పెట్టేసుకుందాము. ఈ విధంగా పెట్టాక ఇక్కడ హెమ్మింగ్ కోసం పెట్టుకున్నట్లయితే హెమ్మింగ్ అది చూసుకోండి. ఇక్కడ నేనైతే ఉల్టా చేసి కుట్టేసాను హ్యాండ్ కాబట్టి ఇక్కడ హ్యాండ్ యొక్క లూజ్ చూస్తున్నా. హ్యాండ్ యొక్క సెంటర్ నుంచి ఇటు సైడ్కి చూసుకోవాలి. ఇక్కడ మన ఫస్ట్ కుట్టు ఏదైతే ఉంటుందో అక్కడికి కరెక్ట్గా మార్కు పెట్టుకోండి. ఇక్కడ ఏంటి చిన్న టిప్ చెప్తున్నాను వినండి. ఇది మామూలు లైనింగ్ బ్లౌజులు కొన్ని స్టిఫ్డ్ బ్లౌజులు ఉంటాయి కదా, లేదు కొన్ని కాటన్ బ్లౌజులు ఉంటాయి సాగిపోతున్నట్టుగా, అలాంటివి మనము కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు అనమాట. ఇదైతే నేను కరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ కొంచెం రఫ్ లాగండి. రఫ్ లాగి మనం తర్వాత చంక యొక్క లూజ్ కూడా చూసుకుందాము. అక్కడ హ్యాండ్ యొక్క లూజ్ చూసాం కదా, ఇప్పుడు చంక యొక్క లూజ్ ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ షోల్డర్ కుట్టు దగ్గర మన ఆది బ్లౌజ్ యొక్క షోల్డర్ కుట్టు కూడా సేమ్ పెట్టుకుని ఒకసారి రెండు చెక్ చేసుకోండి. రెండు ఈక్వల్గా పెట్టుకుంటూ మెజర్ చేసుకోవాలి. చంక యొక్క లూజ్ ఒకటి తీసుకోవాలి. మనం హ్యాండ్ యొక్క లూజ్ చూసుకున్నాము, అలాగే చంక యొక్క లూజ్ కూడా చూసుకోవాలన్నమాట. అది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టుకు మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ మన హ్యాండ్ కుట్టు స్ట్రైట్గా కుట్టుకుంటా క్రా అలా మనం ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అది ఆటోమేటిక్గా కొంచెం క్రాస్ వస్తుంది మనకి. ఇలా రావడం వల్లే పర్ఫెక్ట్ లూజ్ ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్ దగ్గర నుంచి ఇలా క్రిందికి క్రాస్కి వచ్చేయాలి. ఈ కుట్టు దగ్గరికి, ఈ మార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేయాలి. ఈ విధంగా వచ్చాక మనకి ఇక్కడ ఒకసారి ఆగాలన్నమాట. ఇక్కడ ఆగి ఇక్కడ మనం చెస్ట్ లూజ్ ఏమీ కొలవక్కర్లేదు, ఆటోమేటిక్గా మనకి అది మనం క్రాస్ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తాం కాబట్టి సరిపోతుంది ఆల్మోస్ట్. ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ పొజిషన్లో మీరు ఒకసారి చెస్ట్ లూజ్ కూడా కొలుచుకోవచ్చు. ఇక్కడైతే నేను చెస్ట్ లూజ్ ఏం కొలవనండి. ఇక్కడ చంక దగ్గర నుంచి మనం క్రింద డాట్స్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా నడుముకి, అలాగే ఉక్సులు పట్టి కాజా పట్టులకి, అవి రెండు ఈక్వల్గా వచ్చినాయా లేదో చూసుకోవాలి. రాకపోతే మనం రెండు ఈక్వల్గా పట్టుకోవాలన్నమాట, పెట్టుకోవాలి. చూడండి ఇక్కడైతే ఇది ఇక్కడ ఉంది కదా మార్కింగ్, అలాగే మనకి నడుము పట్టికి ఇక్కడ ఉంది, ఇటు సైడ్ ఉంది. ఈ రెండు ఈక్వల్గా పెట్టుకోండి. ఈ రెండు పట్టుకుని మనంటే ఈక్వల్గా పెట్టుకోండి, రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలా. మనకి ఇటు సైడ్ ఇంకా ఎక్కువ తక్కువ వచ్చినా మన తర్వాత కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తే స్ట్రైట్ కుట్లా వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. చూడటానికి కూడా లుక్ వైజ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఈ రెండు మనం మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇలా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా పెట్టుకున్నాం కదా మార్కింగ్స్ ఇవన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం రఫ్ లాక్కుని ఒక కుట్టు వేసేసుకుంటే ఇక్కడ మనకి కంప్లీట్ అవుతుంది అనమాట.
నెక్స్ట్ దీని తర్వాత మనం ఇంకొక రెండు స్టిచెస్ వేసుకుంటే మనకి సైడ్ ఫిట్టింగ్ కోసం కుట్లు అనేవి పూర్తవుతాయండి. చూసారు కదా, మనకి కొంచెం క్లాత్ ఒక్కొక్కసారి ఫ్రంట్కి ఎక్కువ తక్కువ అలా అవుతాయి. మనం ఈ ఈ పక్క ఎడ్జెస్ అనేవి మనం తర్వాత కుట్టుకుంటాం అనమాట, కట్ చేసుకుంటాము. అది కూడా ఫినిషింగ్ ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. చూడండి, ఇలా ఈ విధంగా మూడు కుట్లు వేసాక ఇక్కడ సైడ్ ఒక కుట్టు వేసాను కదా, ఇది ఫినిషింగ్ కోసం వేసిన కుట్టు అనమాట. అంటే మనకి బ్యాక్ ఫ్రంట్ ఈక్వల్గా ఉండాలి, కనిపించాలి అంటే మనం ఇక్కడ ఇలా ఈక్వల్గా ఉన్న పార్ట్ కుట్టుకుని మిగతా అంతా ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫైనల్ కుట్టు వేయడం వల్ల ఏంటి అంటే దారం పోగులు అవి కూడా రాకుండా ఉంటాయి. అలాగే లుక్ కూడా చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. ఇదే ఓవర్ ల్యాక్ ఉంటే ఓవర్ ల్యాక్ కూడా చేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇలా మనం ఒక మిషన్ కుట్టించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చూడండి, ఇలా మొత్తం కుట్టేసాక మనకి ఇలా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్. చూసారా, మనకి మంచిగా అనిపిస్తుంది చూడడానికి కూడా. ఇలా మూడు కుట్లు వేసుకున్నాక ఇలా ఫైనల్ కుట్టు ఒకటి దూరంగా ఒకటి వేసేసుకోండి. ఎడ్జ్ కట్ చేసేసుకుని దగ్గర కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కొలుచుకుని చూద్దాము, మనకి ఫిట్టింగ్ సరిపోయిందా లేదా అని తెలియాలి కదా మనం కుట్టింది. ఇక ఉక్సులు పట్టి దగ్గర నుంచి వస్తుందని చూడండి, మన ఆది blouse యొక్క ఉక్సు పట్టి అలాగే మనం తీసుకున్న blouse యొక్క ఉక్సులు పట్టి అనమాట. రెండు ఈక్వల్గా పట్టుకుని మనం కొలుచుకుంటూ చూడాలి. మనకి ఫిట్టింగ్ మనం పెట్టుకున్నది కరెక్ట్గా ఉంది అంటే కరెక్ట్గా రెండు ఈక్వల్గా వచ్చేస్తాయి. మనం blouse వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట. మనం ఆది blouse ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూసారా, అసలు ఎక్కడ తేడా రాలేదు, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇది తాళ్ళు పట్టి కదా, తాళ్ళు పట్టి అనమాట, కరెక్ట్గా అక్కడికి వచ్చింది. ఈ విధంగా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. మీరు సేమ్ ఫస్ట్ ఏం చేస్తారంటే నడుము యొక్క లూజ్ చూసుకోండి, ఆ తర్వాత ఉక్సులు పట్టి లూజు, తాళ్ళు పట్టి లూజు, ఈ మూడు కొలుచుకున్నాక హ్యాండ్ లూజు, చంక లూజు, అంతేనండి. ఇవి ఉంటే చాలు, మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ సక్సెస్ అవుతుంది అనమాట blouse అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.